న్యూజిలాండ్పై హ్యాట్రిక్ విజయాలతో దుమ్మురేపి టీ ట్వంటీ సిరీస్ కైవసం చేసుకున్న teamindia జోరుకు బ్రేక్ పడింది. విశాఖ వేదికగా భారీ స్కోర్ను ఛేదించలేక చతికిల పడింది. అయితే Gambhir చేసిన ప్రయోగాలే ఓటమికి కారణమని చెప్పొచ్చు. అది కూడా మెగాటోర్నికి రెండు మ్యాచ్ల ముందు ఇలాంటి ప్రయోగాలు అవసరమా అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఈ మ్యాచ్కు సంబంధించి తుది జట్టు ఎంపికలో చేసిన తప్పిదం, బ్యాటర్ గాయపడితే బౌలర్ను తీసుకోవడం, సూపర్ ఫామ్లో ఉన్న ఈశాన్ కిషన్ గాయంతో తప్పుకున్నాడు. అతని స్థానంలో శ్రేయాస్ అయ్యర్ను తీసుకోవడం, అర్షదీప్ సింగ్ను తుది జట్టులోకి తీసుకోవడం ఓటమికి ఒక కారణమని చెప్పొచ్చు. ఎందుకంటే బౌలింగ్లో అంతా బ్యాలెన్సింగ్గా ఉన్నప్పుడు బ్యాటర్ ప్లేస్లో బౌలర్ను తీసుకుని Gambhir తప్పు చేశాడు. తప్పు అనడం కంటే పనికి మాలిన ప్రయోగంగా చెప్పొచ్చని పలువురు మాజీలు అభిప్రాయపడుతున్నారు కూడా. ఎందుకంటే టీ ట్వంటీలో ఎప్పుడు పిచ్ పరిస్థితిని బట్టి బ్యాటింగ్ డెప్త్ లోతుగా ఉండేలా చూసుకోవాలి. కానీ Gambhir మాత్రం జట్టులో బుమ్రా, హర్షిత్ రాణాలతో పాటు మూడు పేసర్లను ఎంచుకోవడం కొంపముంచింది. పైగా జట్టులో అప్పటికే హార్దిక్ పాండ్యా, శివం దూబేల రూపంలో బౌలింగ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అటు ఇద్దరు స్పిన్నర్లు కుల్దీప్, రవి బిష్నోయ్ కూడా ఉండడంతో బౌలింగ్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. అయినా కూడా ఈశాన్ కిషన్ లాంటి బ్యాటర్ ప్లేస్లో మళ్లీ అర్షదీప్ను ఆడించడం వెనుక Gambhir వ్యూహం ఏంటనేది అర్థం కావడం లేదు. ఇదే విషయంపై పలువురు మాజీలు విమర్శలు కూడా గుప్పించారు. అలాగే బ్యాటింగ్ ఆర్డర్లో రింకు సింగ్ను ప్రమోట్ చేయడం మరో తప్పిదం. సహజంగా రింకు సింగ్ను ఫినిషర్గా దింపుతారు. ఒత్తిడిలో అది కూడా మ్యాచ్ ముగింపు దశలో అతను బాగా ఆడిన సందర్భాలున్నాయి. అయినప్పటికీ రింకును నాలుగో స్థానంలో ఎందుకు ఆడించారనేది గంభీర్కే తెలియాలి. జట్టులో ఇప్పటికే ఇంకా హార్దిక్ కూడా ఆప్షనల్గా ఉన్నా రింకును కీలకమైన స్థానంలో దింపడం ఆశ్చర్యపరిచింది. దీంతో చివర్లో శివం దూబేకు సరైన సపోర్ట్ ఇచ్చేవాడు కరువయ్యారు. ఒకవేళ రింకు దూబే జోడి క్రీజ్లో ఉండి ఉంటే భారత్ ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలిచేదని పలువురు మాజీలు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద ప్రపంచ కప్కు ఇంకా తొమ్మిది రోజులే సమయం మిగిలిన దశలో ఇలాంటి ప్రయోగాలు జట్టు రిధంను దెబ్బతీస్తున్నాయని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు.